హలో అండి అందరికీ. రీసెంట్గా జరిగిన ఒక పరిణామంలో ఆంధ్ర రాజకీయ నాయకులు అందరూ ఒక రకంగా బానిసలు అని చెప్పేసి మరొకసారి నిరూపణ అయింది. ఇక్కడ ఏ పార్టీకి మినహాయింపు లేదు, ప్రతి ఒక్కళ్ళు బానిసలు అని చెప్పేసి మరొకసారి నిరూపణ అయింది. అది ఎలానంటే మనందరికీ తెలుసు, రీసెంట్గా తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు ఒక ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఆ ఇనిషియేటివ్ ఏంటి అంటే, మన దక్షిణాది రాష్ట్రాలకి డీలిమిటేషన్ అమలైతే దక్షిణాది రాష్ట్రాలు తీవ్ర స్థాయిలో నష్టపోతాయి అని చెప్పేసి ఆయన దాదాపు సౌత్ ఇండియాలో ఉండే పార్టీలన్నిటితో కూడా, అధికారం ప్రతిపక్షం పార్టీలన్నిటితో కూడా ఆయన ఒక జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న పార్టీలన్నిటికి కూడా ఆహ్వానం అయితే పంపడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే జనసేన పార్టీకి కూడా ఆహ్వానం అయితే పంపడం జరిగింది. కానీ ఈ యొక్క డీలిమిటేషన్ని ఎదుర్కోవడానికి జరిగిన ప్రక్రియలో తెలుగు రాష్ట్రాల నుంచి ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా హాజరు కాలేదు. దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది అంటే, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు గారైనా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారైనా కానీ, ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి అయినా కానీ, వీళ్ళందరూ కూడా మోడీకి ఏ స్థాయిలో బానిసత్వం చేస్తున్నారో మనకి ఈ విషయం బట్టి అర్థమవుతుందన్నమాట. ఎందుకు అంటే మన పక్కనున్న రాష్ట్రం, మన పక్కన తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, కేరళ కానీ, తమిళనాడు కానీ, వీళ్ళందరూ కూడా ఏదైతే డీలిమిటేషన్ అమలైతే మన రాష్ట్రాలకు నష్టం జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు కేంద్ర ప్రభుత్వంతో, అంటే వాళ్ళకి పర్సనల్గా కేంద్ర ప్రభుత్వం ఈడీ కేసులు, సిబిఐ కేసులు వాళ్ళ మీద ప్రయోగిస్తుంది అని చెప్పేసి భయం ఉన్నా కానీ వాటన్నిటికీ లొంగకుండా, అంటే మమ్మల్ని కేంద్ర ప్రభుత్వం ఇబ్బంది పెట్టినా సరే వాటన్నిటికీ లొంగకుండా మాకు దక్షిణాది రాష్ట్రాల మా రాష్ట్రాల యొక్క ప్రాబల్యం తగ్గకూడదు, డీలిమిటేషన్ అమలైతే మా సౌత్ యొక్క వాయిస్ తగ్గకూడదు అని చెప్పేసి అందరూ కూడా డిఎంకే అధినేత స్టాలిన్ నేతృత్వంలో ఫైట్ చేస్తుంటే, కానీ తెలుగు రాష్ట్రాల్లో ఒక్క స్టేట్ మాత్రం, అంటే ఆంధ్ర మాత్రం, మన తెలుగు రాష్ట్రాల నుంచి ఆంధ్ర నుంచి, ముఖ్యంగా ఆంధ్ర నుంచి మాత్రం ఒక్కళ్ళు కూడా హాజరు కాలేదు. తెలంగాణను చూసుకుంటే పొద్దున్న లేకితే కేసీఆర్ అలాగే రేవంత్ రెడ్డి ఏ స్థాయిలో గొడవ పడతారో మనందరం చూసినాం. అయినా కానీ వాళ్ళు వాటన్నిటిని కూడా పట్టించుకోకుండా మన సౌత్ ఇండియాకి నష్టం జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు వ్యతిరేకంగా, అంటే కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా కలిసి పోరాటానికి సిద్ధమయ్యారు. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే, మన ఆంధ్రాలో చూసుకుంటే అన్ని పా అన్ని పార్టీలు ఒకళ్ళ మీద ఒకళ్ళు తీవ్ర స్థాయిలో రాష్ట్రంలో గొడవ పడతారు. కానీ కేంద్ర ప్రభుత్వం మీద పోరాడాలంటే మాత్రం ఒక్కరికి కూడా ధైర్యం రాదు. ఎందుకంటే ఎక్కడ ఈడీ కేసులు మా మీద పెడతాయో, ఎక్కడ మమ్మల్ని ఇబ్బంది పెడతారని చెప్పేసి. ఏదేమైనా కానీ తెలుగు స్టేట్స్లో ముఖ్యంగా ఆంధ్రాలో మన రాజకీయ నాయకులు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బానిసత్వం అనేది మరొకసారి అయితే నిరూపణ అయింది. మాకు మా సొంత ప్రయోజనాలు ముఖ్యం, మాకు కేంద్రంతో పోరాడే శక్తి లేదు, మోడీతో పోరాడే శక్తి లేదు అని చెప్పేసి వాళ్ళు మరొకసారి క్లియర్గా చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ ఇది ఒక రకంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల దురదృష్టం. మన పక్కనున్న రాష్ట్రాలన్నీ కూడా తమ రాష్ట్రాలకి ఎక్కడ నష్టం జరిగిద్దో అని చెప్పేసి వాళ్ళు ఎంత నష్టం వచ్చినా, ఆ రాజకీయ నాయకులు ఎంత నష్టం వచ్చినా, ఆ పార్టీలకు ఎంత నష్టం వచ్చినా పోరాడుతున్నారులే కానీ ఆంధ్ర నాయకులు మాత్రం కేంద్రాన్ని ఒక్క మాట అనడానికి కూడా సిద్ధంగా లేరు అని చెప్పేసి మనకి ఈ విషయం చూస్తే తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ నేను ఒకటి క్లియర్గా గమనిస్తున్నది ఏంటి అంటే, మనం ఆంధ్ర స్టేట్స్కి సంబంధించిన ఎంపీ సీట్లతో ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో మోడీ కానీ బీజేపీ ప్రభుత్వం కానీ అంత స్ట్రాంగ్గా నిలబడి ఉంది. కానీ ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే బీజేపీ పార్టీ అది వినాలి, అంటే చంద్రబాబు నాయుడు గారి ముందు జీ హుజూర్ అనాలి. కానీ దీనికి భిన్నంగా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏం పవర్ లేదన్నట్లు, ఓన్లీ మోడీయే పవర్ఫుల్ క్యాండిడేట్ అన్నట్లుగా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నారు. అంటే మన మీద వాళ్ళు ఆధారపడి ఉన్నారు, అలాంటప్పుడు మనం ఏది డిమాండ్ చేస్తే మనం మనకి వాళ్ళు అది ఇవ్వాలి. కానీ దానికి విరుద్ధంగా చంద్రబాబు నాయుడు గారు ఇలా కేంద్ర ప్రభుత్వం ముందు ఇలా బానిసత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అని కాదు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అని కాదు, జగన్మోహన్ రెడ్డి, వీళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రయోజనాలని దృష్టిలో లేకుండా వాళ్ళ సొంత ప్రయోజనాల మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఒక రకంగా ఆంధ్ర ప్రజల యొక్క ఏమంటారు దుస్థితికి నిదర్శనం. అంటే రాజకీయ నాయకుల యొక్క స్వప్రయోజనాల కోసం తమ యొక్క రాష్ట్రం యొక్క ఏమంటారు విలువల్ని, అలాగే రాష్ట్రానికి రావాల్సిన అధికారాన్ని దు పక్క దోవ పట్టిస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఏదేమైనా కానీ కేంద్రంతో పోరాడటంతో మాకు చేత కాదు అని చెప్పేసి ఒక రకంగా వాళ్ళు క్లియర్గా చెప్పినట్లయితే మనం అయితే అర్థం చేసుకోవచ్చు. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.